అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, February 10. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. మొదటి కొరింథీ 15:10. ప్రధాన యాజకుడు ధరించు వస్త్రమునందు మనకు కృప యొక్క వర్తమానం కలదు. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడైన్న దేవుని కృపయే. మొదటి కొరింథీ 15:10. ఎంతో బలహీనులము, ఎంతో బుద్ధిహీనులమైన మన వంటి మానవ మాత్రులను ఎందుకు తన సంపూర్ణతతో నింపునని మనం ఆశ్చర్యపడవచ్చును. ఎందుకు దేవుడు మనల్ని తన సంపూర్ణతతో నింపగోరుచున్నాడు? దీనికి జవాబు మనం ఏమై ఉన్నామో, లేక మన తెలివితేటలు, లేక మన వరములు, లేక మన తలాంతులు కాదు గాని ఆయన కృపను బట్టియే. ఒకవేళ పౌలు వంటి వారు ఆ సంపూర్ణత యొక్క నింపుదలను పొందగలరు, కానీ ఎంతో బలహీనుడైన నేను కాదని నీవు తలంచవచ్చును. అయితే నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నానని పౌలు తానే వెల్లడి చేయుచున్నాడు. నీ నా విషయంలో కూడా అలాగే ఉన్నది. నీవు దేవుని సంపూర్ణతను నీ బైబిల్ జ్ఞానము లేక తెలివితేటలు లేక ఇతర అర్హతలను బట్టి పొందగలనని తలంచకుము. అది కేవలం దేవుని కృప ద్వారా మాత్రమే. కాబట్టి మన కుటుంబమును బట్టి కానీ, విద్యను బట్టి కానీ, లేక మరి దేనిని బట్టి కానీ మనం ఎంత మాత్రమును గర్వపడకూడదు. మనం ఆయన మహిమ మరియు అలంకారంలో పాలివారము కావాలని కోరుచునేలా ప్రతి దాని కొరకు ఆయన కృపను కోరుకుంటకు ఎట్లు నేర్చుకునవలనో ప్రభు చూపుచున్నాడు. కొన్ని సమయంలో ప్రభు ఎంతో బాధాకరమైన అనుభవముల ద్వారా తీసుకుని వెళ్ళి ప్రతి పరిస్థితిలోనూ తన కృప చాలునని మనకు బోధించును. 2 కొరింథీ 12:9. అపోస్తలుడైన పౌలు అనేక కష్టముల ద్వారా వెళ్ళినప్పుడు ఏమాత్రం సనగలేదు, లేక ఫిర్యాదు చేయలేదు. 2 కొరింథీ 11:23. దేవుడు అతని శరీరంలో బాధకరమైన ముళ్ళును అనుమతించినట్లు చదువుదుము. 2 కొరింథీ 12:7-9 వచనాలు. ఈ ముళ్ళు ఏమో మనకు తెలియదు. ప్రాముఖ్యంగా అది ఎంతో బాధాకరమైనది కనుక అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని అని పౌలు చెప్తున్నాడు. దీనిని బట్టి ఆ ముళ్ళు ఎంతో నొప్పికరమైనదని రుజువవుతున్నది. అటువంటి సమయంలో దేవుని జవాబు, నా కృప నీకు చాలును. దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతోనే పౌలు శరీరంలో ముళ్ళు ఉండుటకు అనుమతించెను. మొట్టమొదటిగా అతనికి కలిగిన దైవిక ప్రత్యక్షతలు బహువిశేషముగా ఉన్నందున అత్యధికముగా హెచ్చిపోకుండా దీనునిగా ఉంచు నిమిత్తం.
రెండవదిగా ఇంకను అధికముగా దేవుని కృపను గురించి బోధించుటకును అనుమతించెను. దీనిని అంత సులభంగా అర్థం చేసుకొనలేం. పౌలు అనేక ప్రత్యక్షతలు, అద్భుతమైన అనుభవములు పొందినను అతడు దేవుని కృపను ఇంకనూ అధికముగా నేర్చుకొనుటకు గాను శరీరంలో ఎంతో బాధకరమైన ముళ్ళు ద్వారా శ్రమ పడవలసి వచ్చెను. కావున దేవుడు తన కృపను గురించి అధికముగా బోధించుటకు తన పిల్లల జీవితంలో అన్ని రకములైన బాధకరమైన అనుభవములను అనుమతించునని చూసుదుము. Praise Lord.